Vemulawada లోని లైబ్రరీని సెంట్రల్ లైబ్రరీ స్థాయికి తీసుకువెళ్లడంతో పాటు మినీ స్టేడియాన్ని నిర్మించి యువతి యువకుల క్రీడాభివృద్ధికి తోడ్పడతానని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ నరేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. వేములవాడ పట్టణంలో జరిగిన నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీ స్థాయిలో శాతవాహన యూనివర్సిటీ విద్యా నైపుణ్యాలను పెంచుతామన్నారు. నిరుద్యోగ యువతి యువకులకు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తానన్నారు. త్వరలో జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తనకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని యువతి యువకులు, పట్టభద్రుల ఓటర్లు పాల్గొన్నారు.
అక్షయ డిగ్రీ కళాశాల ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా దయచేసి ఇక్కడ
All the best, sir. Thank you.
చాలా చక్కగా కేవలం ఒక అర నిమిషంలోనే ఆల్ the best అనే సందేశంతో మరి శుభాకాంక్షలు తెలిపిన మాజీ సర్పంచ్
రాజన్న ఆశీస్సులతోటి.
నరేందర్ రెడ్డి సార్ గారు మరియు నా తోటి సహచర కార్యక్రమానికి ఒక చదువుకున్న వ్యక్తి, హిందీ ఒక మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే రేపు పొద్దున మన భావి తరాలు కావచ్చు, మన.
తెలంగాణ.
మరి ముఖ్యంగా వేములవాడ ప్రాంతం చూసుకున్నట్లయితే మరి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోటి ముఖ్యంగా విద్యారంగంలో అయితే అన్ని చాలా చక్కగా మరి గవర్నమెంట్ ప్రకారంగా ఉన్నాయని చెప్పేసి నేను వింటున్నాను. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఎక్కడైతే మంచి లైబ్రరీ ఉన్నా కూడా ఇంకా దాన్ని మనం స్ట్రెంథెన్ చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. తప్పకుండా మరి నో డౌట్ ఆల్ వేములవాడ లైబ్రరీని తప్పకుండా దాన్ని రీమాడిఫికేషన్ చేస్తూ దాని యొక్క సెంట్రల్ లైబ్రరీ స్థాయికి ఖచ్చితంగా నేను తీసుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ కావాల్సింది యువకులకు కావాల్సింది రెండే రెండు, ఈ రెండు ఖచ్చితంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ఒకటి లైబ్రరీ, ఇంకొకటి ప్లే గ్రౌండ్. ఈ రెండు vemulawadaలో కొరబడి ఉన్నాయి. ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఇక్కడ ఒక మంచి మినీ స్టేడియం కావాలి vemulawadaలో అని చెప్పేసి మరి చాలా రోజుల నుంచి ఇక్కడ డిమాండ్ ఉంది. అది డిమాండ్ డిమాండ్ గానే మిగిలిపోతుంది ఏళ్ళ తరబడి. ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నాను, vemulawadaలో ఖచ్చితంగా ఒక మినీ స్టేడియం డెఫినెట్గా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మనం చూడండి, రెండు ఉంటే తప్పకుండా మరి వాళ్ళందరూ కూడా ఉద్యోగ రూపకల్పనలో భాగస్వాములు అవుతారు. ఎందుకంటే నేను పీజీ చేస్తున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ హైదరాబాద్లో పీజీ చేస్తున్నప్పుడు నేను చూశాను, రాత్రి పదకొండు పదకొండున్నర దాకా చదువుకునే వాళ్ళు చాలా మంది బి హాస్టల్లో ఉన్నారు. మళ్ళీ పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు లాంజ్లో టేబుల్ టెన్నిస్ వచ్చేస్తూ క్యారమ్స్ ఆడి రిలాక్స్ అయ్యి మళ్ళీ పుస్తకాలు పెట్టి చదువుకునేవాళ్ళు మళ్ళీ రెండున్నర మూడు గంటల దాకా. అంటే చదువు, ఆటలు ఈ రెండు సమతుల్యంగా ఎక్కడైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రయోజకులు అవుతుంటారు, ఈ దేశానికి ఒక వెన్నెముకగా నిలుస్తారు అనడంలో సందేహం లేదు. ఈ రెండు vemulawadaలో ఆవశ్యకత ఉంది అని చెప్పేసి గమనిస్తూ ఖచ్చితంగా లైబ్రరీ పునరుద్ధరణ, తర్వాత ఏదైతే పెండింగ్ ఉందో ఒక మినీ స్టేడియం తప్పకుండా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను.
మరి almost all more than hundred days నేను వివిధ ప్రాంతాల పర్యటనలో మనం చూసినప్పుడు గమనించినట్లయితే ఖచ్చితంగా మరి వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేయించాలి. ఏదైతే ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసిందో ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా నేను ప్రభుత్వంతో తప్పకుండా మరి వెన్నుదన్నుగా ఉంటాను. ప్రశ్నించడం కావచ్చు, లేదా వారికి సలహా ఇవ్వడం కావచ్చు, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా మరి ఖచ్చితంగా నేను కృషి చేస్తాను. మరి అన్ని ఉమ్మడి జిల్లాలో ఉన్న లైబ్రరీస్ సెంట్రల్ లైబ్రరీగా ఏర్పాటు చేసుకోవడం, మరి మనం చూసుకున్నట్లయితే కరీంనగర్లో మేము ఉచిత టెట్ కోచింగ్ స్టార్ట్ చేసి ఉన్నాం. నార్మల్ రెస్పాన్స్ వస్తుంది, ఒక ఐదు వందల మంది అక్కడ టెట్ కోచింగ్ వింటున్నారు. ఈ నాలుగు జిల్లాల్లో ఉన్న అన్ని లైబ్రరీలో మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి ఉచితంగా మీ మెటీరియల్ అందజేయడం జరిగింది. ఈవెన్ మన పక్కన ఉన్న సిరిసిల్లలో, vemulawada లో కూడా మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి మేము ఉచిత మెటీరియల్ కూడా అందజేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి జిల్లాలో నేను ఉచితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ కి నేను కోచింగ్ సెంటర్ అల్ఫోర్స్ విద్యా సంస్థల తరఫున ఎస్టాబ్లిష్ చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. అక్కడ మరి అందరికీ బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఉచితంగా మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ కోచింగ్ సెంటర్ తప్పకుండా నేను ఏర్పాటు చేస్తాను. దానికి ప్రిలిమినరీ బేసిక్ గానే కరీంనగర్లో మేము మొట్టమొదటిగా టెట్ ఫ్రీ కోచింగ్ చాలా అద్భుతంగా రన్ అవుతుంది. సో నో డౌట్ రాబోయే రోజుల్లో మన దగ్గర ఉన్న వారికి ఐఏఎస్, ఐపీఎస్ దిశగా కావచ్చు, గ్రూప్ వన్, గ్రూప్ టూ దిశగా కావచ్చు. అంటే ఇప్పుడు ఉద్యోగాలు అంటే టీచర్స్, పోలీస్ ఇవి మాత్రమే కనబడుతున్నాయి. ఇవే కాదు, మన తెలంగాణ ప్రాంతంలో నుంచి కూడా ఖచ్చితంగా ఎక్కువ సంఖ్యలో ఐఏఎస్, ఐపీఎస్ సెలక్షన్ అయ్యే దిశగా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఎక్కువ ఐఐటి సీట్లు సంపాదిస్తున్న దానిలో దేశంలో మన తెలుగు రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయని మీకు తెలిసిందే. అట్లాగే రేపు పొద్దున సివిల్ సర్వీసెస్ ద్వారా ఐఏఎస్, ఐపీఎస్ సెలెక్ట్ అయిన దాంట్లో కూడా తెలంగాణ వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు ఖచ్చితంగా మరి ఇంకా మనం భారీ సంఖ్యలో మనం ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ కూడా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని ఖచ్చితంగా అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి వేస్తారని చెప్పేసి, ఎలా అయితే ఎన్రోల్మెంట్ లో మనం నంబర్ వన్ నిరూపించుకున్నామో, ఈవెన్ vemulawada లో కూడా ఎన్రోల్మెంట్ చాలా అద్భుతంగా జరిగింది. అందుకు మీ అందరికీ నేను ముందుగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే రకమైన స్ఫూర్తిని రేపు ఓటింగ్ లో కూడా మనం నిరూపించుకోవాలి. లాస్ట్ టైం చూసుకున్నట్లయితే రెండు లక్షల చిలుకు ఎన్రోల్మెంట్ అయితే ఓటింగ్ లో పార్టిసిపేట్ అయింది ఓన్లీ లక్ష చిలుకు, అంటే లక్ష మంది half of the graduates enrol చేసుకుని ఓటింగ్ కాలేదు. మరి ఈసారి పెద్ద సంఖ్యలో సుమారు నాలుగు లక్షల పైగా ఎన్రోల్మెంట్ అయిన ఈ తరుణంలో ఖచ్చితంగా ఒక ఎయిటీ పర్సెంట్ మన ఓటింగ్ లో గ్రాడ్యుయేట్లను ఓటింగ్ కొరకు తీసుకెళ్ళగలిగినట్లయితే ఖచ్చితంగా మనం విజయం మనదే అవుతుందని చెప్పేసి నేను భావిస్తూ, మరి మాకు సహకరిస్తున్న ట్రస్మా సభ్యులు, అలాగే సుమా డిగ్రీ కళాశాల సభ్యులు, టీపీజేఎంఏ జూనియర్ కళాశాల సభ్యులు, వివిధ సంఘాల ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.